ఆంధ్ర రాష్ట్రానికి 14 లక్షల కోట్లు అప్పు ఉందటండి. 14 లక్షల కోట్లు అప్పు మన ఆంధ్రప్రదేశ్కి. మహానుభావుడు jagan mohan reddy గారికి 151 సీట్లు ఇచ్చినందుకు ఆయన వెళ్తూ వెళ్తూ మనకి 14 లక్షల కోట్ల అప్పుని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆయన అప్పు అందరూ చేస్తారులేండి, ప్రతి ముఖ్యమంత్రి అప్పు చేస్తారు. అప్పు చేయకుండా ఎవరు పరిపాలన చేయలేరు. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు అప్పు చేశారు, రాజశేఖర రెడ్డి గారు అప్పు చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు, రోసయ్య గారు చేశారు, ఎన్టీఆర్ గారు కూడా అప్పులు తెచ్చారు. వీళ్ళు వరల్డ్ బ్యాంక్ నుంచి ఎంతో కొంత అప్పులు తెచ్చారు. అప్పు తేకుండా ఏ ముఖ్యమంత్రి లేరు. అయితే వాళ్ళందరూ కూడా తెచ్చిన అప్పును ఏం చేశారంటే రాష్ట్రంలో అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారు. అంటే ఎక్కడ ఖర్చు పెడితే దాని నుంచి రిటర్న్స్ వస్తాయో, దాని నుంచి ఆదాయం వస్తుందో ఆ విధంగా అప్పులు తెచ్చి ఇక్కడ ఖర్చు పెట్టారు. ఉదాహరణకి రోడ్స్ వేయటం, దాని నుంచి ట్యాక్స్ వసూలు చేయటం, ఆ ట్యాక్స్ని ద్వారా వచ్చిన డబ్బులతోటి అప్పు చెల్లించేయటం, అలాగే టోల్ గేట్స్ నుంచి వచ్చిన డబ్బుతోటి అప్పు చెల్లించటం, లేదంటే వరల్డ్ బ్యాంక్ కానీ ఈ ఫైనాన్స్ సంస్థల నుంచి కానీ తీసుకున్న అప్పుతోటి కొన్ని ప్రాజెక్టులు కట్టుకోవటం, ఆ ప్రాజెక్టు ద్వారా కొంతమంది యువతకి ఉద్యోగాలు ఇవ్వటం, దాని నుంచి కొంత ఆదాయాన్ని సంపాదించుకోవటం, ఆ ఆదాయంతో అప్పు తీర్చుకోవటం, ఈ విధంగా పరిపాలన చేసుకుంటూ వెళ్ళారు. కాకపోతే ఇక్కడ jagan mohan reddy గారు డిఫరెంట్గా పరిపాలన చేశాడు. ఈయన తెచ్చినటువంటి అప్పుతోటి ఈయన సొంతానికి ఎక్కువగా ఖర్చు పెట్టాడు. ఒక్క మొక్కలో చెప్పాలంటే విలాసాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాడు. ఈయన హంగు, ఆర్భాటం, హంగామా దీనికోసం తెచ్చిన అప్పును ఖర్చు పెట్టేశాడు. జనానికి ఏం చేశాడు అంటే జనానికి ఏదో పప్పు బెల్లం తాయిలాలు పంచిపెట్టాడు. సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు కొన్ని కొన్ని పథకాలకి బటన్ నొక్కటం, ఆ బటన్ నొక్కే సమయంలో ఇతను ఓ చిరునవ్వు నవ్వుతూ బటన్ నొక్కటం, అదే సమయంలో మరి అక్కడ కొంతమంది ఉన్నారు కదండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఆర్కే రోజా గారు కావచ్చు, ఇటువంటి కొంతమంది కోటరీ పెద్దలు ఉన్నారు కదండి. వీళ్ళందరూ కూడా ఆ బటన్ నొక్కే సమయానికి jagan mohan reddy గారి చుట్టూ చేరటం, ఆయన చిరునవ్వుతో పాటు వీళ్ళు కూడా ఓ చిరునవ్వు నవ్వుతూ తప్పట్లు కొట్టేయటం, జగనన్నా నువ్వే మా దేవుడు అన్నా అంటూ వీళ్ళు అక్కడ వచ్చిన సాక్షి టీవీతో మాట్లాడటం. ఈయన టీవీతో గట్రా మాట్లాడేవాడు కాదు jagan mohan reddy గారు. బటన్ నొక్కి ఓ చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. ఇది ఆయన ప్రజలకు చేసింది. ఆయన చేసుకుంది ఏంటంటే ఈ 14 లక్షల కోట్ల అప్పుతోటి కూడా ఆయన సొంతానికి చాలా చక్కగా చేసుకున్నాడు అతను. ముఖ్యంగా చూసుకుంటే ఆయనకి అభిరుచికి పెద్ద పీట వేసుకున్నాడు అతను. పాపం ఆయనకి jagan mohan reddy గారికి ప్యాలెస్లు అంటే చాలా ఇష్టం అటండి. ప్యాలెస్లో ఉండాలన్నా, సకల సదుపాయాలు ఉన్నటువంటి ప్యాలెస్లో లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేయాలంటే ఆయనకి చాలా ఇష్టం అట. అందుకే ఆయన బెంగళూరులో ఒక ప్యాలెస్, pulivendula లో ఒక ప్యాలెస్, edupula paya లో ఒక ప్యాలెస్, jublee hills లో ఒక ప్యాలెస్, అదేవిధంగా మొన్న ప్రజాధనం 500 కోట్ల రూపాయలతోటి విశాఖ rushikonda చెక్కేసి అక్కడ ఒక ప్యాలెస్ని ఆయన కట్టేస్తున్నారు. rushikonda కు వచ్చేసరికి ఈ ప్యాలెస్లో కొత్తగా ఒక వ్యక్తి యాడ్ అయ్యారు. ఆ వ్యక్తి ఎవరంటే భారతి గారు. ఆమె అభిరుచిని కూడా ఇక్కడ తోడైంది. ఆమె కూడా కోరిందంట తన భర్తని, ఏమని, ఎలాగా మన గవర్నమెంట్ వస్తుంది, మనం వైజాగ్ని క్యాపిటల్ చేస్తూ ఉన్నాం, అక్కడ సాగర తీరంలో నాకు చాలా ఇష్టం అలా ఉండటం అంటే, మంచి లగ్జరీ ప్యాలెస్ ఒకటి కడితే మనం అందులో ఉందాం అని చెప్పేసి ఆవిడ కోరిన తరువాయి ఇతను వెంటనే ఒక 500 కోట్లు కేటాయించి మొదలుపెట్టేయటం కంప్లీట్, ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ కూడా చేశారు అది. సో అదొకటి. ఇక అదే అప్పుతోటి సాక్షి దినపత్రికను కూడా ఆయన సర్క్యులేషన్ పెంచుకున్నారు. ప్రతి పంచాయతీ కూడా 200 రూపాయలు గవర్నమెంట్ డబ్బులు, అదే ప్రజల డబ్బులు ఇచ్చి ఆ పత్రిక కొనుక్కోమని జీవో ఇచ్చారు. ఆ విధంగా సాక్షి సర్క్యులేషన్ పెంచుకుంది. ఇంకోటి మొన్నే మనం చెప్పుకున్నాం, హైలీ సెక్యూరిటీ అతనికి. భారతదేశంలో ప్రధానికి కూడా లేనటువంటి సెక్యూరిటీ, దాదాపుగా 896 మంది సెక్యూరిటీ, వాళ్ళకి శాలరీస్, భోజనాలు అన్నీ చూసుకుంటే నెలకి దాదాపుగా 250 కోట్ల రూపాయలు ఖర్చు. ఇతనికి సెక్యూరిటీ, ఇతని భార్యకి సెక్యూరిటీ, ఇతని తల్లి గారికి సెక్యూరిటీ, లండన్లో ఉన్నటువంటి ఇతని పిల్లలకి సెక్యూరిటీ. అదేవిధంగా ఇతను ప్రతి ప్యాలెస్ ముందు ఒక రేక్ షెడ్డు, ఆ రేక్ షెడ్లో కొంతమంది సెక్యూరిటీ. ఇదంతా కూడా ప్రజాధనమే. ఈ డబ్బంతా ప్రజల నుంచి వచ్చిన డబ్బే. దానికి నెలకి 250 కోట్లు సుమారు ఖర్చు పెట్టారట. ఇక అప్పుడప్పుడు ఇతను లండన్ వెళ్ళేవాడు, ఇతని పిల్లలు అక్కడ చదువుకుంటారు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాం, అక్కడ ఉంటాం, మళ్ళీ స్పెషల్ ఫ్లైట్. ఆ ఫ్లైట్ కూడా అన్ని రకాల సదుపాయం కలిగినటువంటి చాలా కాస్ట్లీ ఫ్లైట్. స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళటం, మళ్ళీ అదే స్పెషల్ ఫ్లైట్లో రావటం, అక్కడ ఉన్న 4 రోజులు కూడా ఒక లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయటం. ఇదంతా కూడా ప్రజాధనమే, ఇదంతా గవర్నమెంట్ సొమ్మే. సో ఇలాగా ఇతను అప్పు చేసి పప్పు కూడా అన్నట్టు ఇష్టం వచ్చినట్లుగా డబ్బులు, అప్పు తెచ్చిన డబ్బు ఈ విధంగా వాడేసాడు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి పెద్ద బాధ్యత ఏంటంటే, కీలకమైన బాధ్యత ఈ అప్పును తీర్చాలి.
అతను అపారమైనటువంటి అనుభవం, తెలివితేటలు ఉపయోగించిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. జనరల్గా అతను ఆర్థిక పరంగా తెలివైనవాడు, ఆర్థిక నిపుణుడు, వరల్డ్ MA economics చదివినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చాలాసార్లు రాష్ట్రమే కాదు కేంద్రంలో కూడా ఆర్థిక ఇబ్బంది వచ్చినప్పుడు ఇతను సలహాలు తీసుకున్నారు. మరి ఆ తెలివితేటలు మరి ఉపయోగించాలి. ఇప్పటికే అతను ఒక ఆలోచన అంటూ వచ్చింది, ఏంటంటే ప్రజాధనాన్ని వృధా చేయొద్దు, ఆర్భాటాలకు వెళ్ళొద్దు అని చెప్పేసి మంత్రులకైనా డైరెక్షన్ ఇస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఇచ్చే డైరెక్షన్. అతను కూడా ఆర్భాటం చేయట్లేదు, సింపుల్గా ఉంటున్నాడు. మరి ఈ నేపథ్యంలో పోనీ రాష్ట్రం అప్పులు ఊబిలో ఉంది అని చెప్పేసి బాదుడే బాదుడు కార్యక్రమం కింద అధిక ధరలు కానీ చేసేయడానికి జనం ఊరుకోరు. ఏం చేతంటే ఇప్పుడే జనం కూడా వ్యక్తిగతంగా అప్పులు కూరుకుపోయి ఉన్నారు. jagan mohan reddy ప్రభుత్వంలో నిత్యావసర వస్తువులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇంకా అనేక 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 రకాల రంగాలు కుదేలు అయిపోయి, వ్యాపారాలు పోయి, ధరలు పెరిగిపోయి చాలా ఇబ్బందులు ఉన్నారు. ఈయన మళ్ళీ కొత్తగా వచ్చి అప్పుల్లో ఉన్నామని చెప్పేసి పట్టుకెళ్ళి మళ్ళీ ధరలు పెంచాడా, జనం ఊరుకోరు. ఇతను కూడా క్షమించరు జనం. ఓ పక్కన ధరలు పెంచకూడదు, అలాగే ఉండాలి, అభివృద్ధిని చూపెట్టాలి, అప్పుని క్లియర్ చేయాలి. అప్పుడే చంద్రబాబు నాయుడు గారి గ్రేట్నెస్ అనేది ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది. సో డెఫినెట్గా ఆయన చేస్తాడు, చేయదగ్గ మనిషే, సత్తా ఉంది, కేంద్ర సహకారం కూడా ఉంది కాబట్టి చూద్దాం, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం. అతను ఏ విధంగా సంస్కరణలు ఏ విధంగా తీసుకెళ్తాడు, మంత్రులు ఎమ్మెల్యేలు ఎలా దాన్ని ఫాలో అవుతారు, రాష్ట్రాన్ని ఆయన గాడిలో ఏ విధంగా పెడతాడనేది ఒక పెద్ద చర్చగా మారింది. చూద్దాం. Thank you.